కూర్చోండి కూర్చోాలి గారు కూర్చోండి కూర్చోండి అధ్యక్ష గౌరవ సభ్యుడు మాట్లాడింది ఏంటంటే పది మంది ఎవరైతే ఉన్నారో ఉన్నారో బీసీలు అందరూ రాజీనామా చేస్తారు పద్దెనిమిది వారు వచ్చి వారు ఎందుకు చేశారనే అంశాన్ని ఆయన ధ్యానం ఎత్తారు మీరు అందరూ తొమ్మడిగా నామినేట్ చేశారు ఓకే ఎఫిషియంట్ దర్ ఇస్ నో ఇష్యూ బట్ పది ఒకేసారి ముక్కుమ్మడికి ఏ ప్రభుత్వం తీరదు అన్నారు మీరు వచ్చి ఎవరు చేశారు దౌర్జన్యంగా అంటారు ఓ పని చేయమండి అధ్యక్ష నిజంగా సిద్ధుతూ ఉంటాయి ప్రభుత్వానికి నిజంగా గౌరవ మంత్రి గారి ఆయన శాఖే కాబట్టి నన్ను ఎంక్వైరీ చేయండి ఎంక్వైరీ చేయండి నిరూపిస్తాం ఎంక్వైరీ ఏమన్నా సార్ దయచేసి ఎంక్వైరీ ఏమన్నా చెప్పాలంటే ఎంక్వైరీ గారు మాట్లాడారు నేను పూర్తి ఛాన్స్ నాకు ఇచ్చారు సార్ స్పీకర్ చైర్మన్ గారు నాకు ఛాన్స్ ఇచ్చాడు అధ్యక్ష మేము బిద్దరిచ్చాము ఎవరో ఫోన్ చేశారు ఏదో మాట అన్నారు అది రికార్డు లో ఉంది ముందర తొలగిచ్చండి తర్వాత మొత్తం తీద్దాం రెండు వేల పంతొమ్మిది నుంచి జరిగిన అవతోకలు ఏంటి మొత్తం చేద్దాం అధ్యక్ష ఆల్రెడీ ఎంక్వైరీ చేశారు అధ్యక్ష దానిపైన అది రిపోర్ట్ ఎదుగు టేబుల్ ఇన్ ద హౌస్ దాని తర్వాత ఎవరు బెదిరించారు ఎంత కూడా డిస్కస్ చేద్దాం నో ప్రాబ్లం బెదిరిస్తాం పరదాలు కట్టుకుని తిరుగుతాం అది మా ప్రభుత్వం కాదు ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు వెళ్ళి గ్రామంలో బారికేడ్ కూర్చుంటున్నారు బెదిరించే అలవాటు మాకు లేదు జడ్జిల్ని బయట అలవాటు మాకు లేదు జడ్జిల భార్య పైన మేము పోస్టులు పెట్టే అలవాటు మా ప్రభుత్వం లేదు అధ్యక్ష అది మీ ప్రభుత్వానికి దక్కింది గతంలో మీరు చేశారు ఇవన్నీ సిబిఐ ఎంక్వైరీ ఉంది అన్ని బయటకు వస్తాయి హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది అందుకే కదా ఒక ఆల్రెడీ జైల్లో ఉన్నారు అందుకే కదా జైల్లో ఉన్నారు సార్ చేస్తాం వదిలి పెట్టాను అధ్యక్ష నేను ఆ రోజు చెప్పాను కదా ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించి ప్రజల్ని మా కార్యకర్తలు ఇబ్బంది పెట్టారో వదిలే ప్రసక్తే ఉండదు వెయిట్ అండ్ వాచ్ మార్క్ మై వర్డ్స్ టైం డేట్ రాసుకోండి మార్క్ మై వర్డ్స్ అండ్ వాచ్ ఈ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం చెప్తున్నాం దయచేసి గౌరవ మంత్రి గారిని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం మీరు ఏదైతే చట్ట ప్రకారం ఏం చేయదలుచుకున్నారో చేయండి మాకేమో అభ్యంతరం ఉన్నాయి ఎవరిక్కడ బెదిరిపోయిన వాళ్ళు అదిరిపోయిన వాళ్ళు ఎవరు లేరు లేదు ఎవరు తప్పు చేస్తే ఎవరు తప్పు చేస్తే వాళ్ళు అనుభవిస్తారు కానీ ఇక్కడ ఇక్కడ ఎంక్వైరీ అధ్యక్ష గౌరవ మాజీ విద్యాశాఖ మంత్రి గారిని అడిగేది ఏంటంటే ఆధార నిండి మొన్న ఎంక్వైరీ చేస్తా ఓకే లెట్ ఎం గివ్ ప్రూఫ్ ఆల్ఫటాన్ కోడి అరే మళ్ళీ ఆరోపలే రిజిస్టర్ అయిస్తా కదా వత్సయ్య గారు ఆరోపలే రిజిస్టర్ 했다ండి ఎవరో దైర్చేడు ఇగోని ఆధార నిండి మొన్న ఎంక్వైరీ చేస్తా ఐ యామ్ ఛాలెంజింగ్ మెంబర్ ఆల్ఫటాన్ ఎంక్వైరీ నో ఆర్ యూ రెడీ ఆర్ యు రెడీ ఐ రెడీ నో మీరు ఎంక్వైరీ రెడీగా ఆరోప ఆధార నిండి ఒకటల ప్రూఫ్ ఉండాలి సార్ రాము గారు ఎడియరే ఏ ఎంక్వైరీ చేస్తా హండ్రెడ్ పర్సెంట్ అమరవుంది ఎంటెడ్ యాక్షన్ సిగాన్ ఎంటెడ్ అడ్రెస్ రామగోపాల్ అంటుకు లాప్టాప్ నేదర్ ని గ్రీన్ నోటిఫైయర్ చూపిస్తా రామగోపాల్ జరేత ఒకటి కూడా మీరు ఎంకరేజ్ చేయండి ఎంటెర్ ఇది అంటే మీరు ఎదండో ఆరోపణ చేస్తారు ఎంత అవుతున్నా అధ్యక్ష ఆయననారే ఎవరో బెదరిచ్చారు భయపడిచ్చారు వాళ్ళు రాజు రన్ చేసి పారిపోయారు అన్నాడు అవును ఎవరు చెప్పారు మీకుతి ఎవరు చెప్పారు ఎవరు చెప్పారు అధ్యక్ష గౌరవ సభ్యుడికి ఎవరు చెప్పారు బీసీ మాజీ డీసీ గారు ఫోన్ చేశారా వాట్సాప్ మెసేజ్ పెట్టారు చెప్పానండి మీలాగా ఫోన్ టాపింగ్ నేను చేయను కదా పెట్టమనండి వివరాలు ఇమ్మనండి ఐ విల్ డెఫినెట్లీ టేక్ యాక్షన్ ఐ ప్రామిస్ ఎల్ఓపీ గారికి నేను ప్రామిస్ ఇస్తున్నా ఐ విల్ టేక్ యాక్షన్ ఆధారాలు ఇమ్మనండి సార్ ఏదో ఇమ్మనండి అది ఆధారాలు ఇచ్చి పలానా వ్యక్తి అనిత గారు ఫోన్ చేశారు లోకేష్ ఫోన్ చేశారు స్వామి గారు ఫోన్ చేశారు ఎదోడు ఉండాలి కదా లేకుండా సింపుల్ గా ఏదో సృష్టించి ఎవరు రాజీనామా ఏంటి సార్ ఇది పెద్దలు ఎన్నోసార్లు మంత్రిగా చేశారు ఎల్ఓపి గారు వెరీ సీనియర్ లీడర్ దిస్ సార్ ప్లీజ్ క్లోజ్ చేయండి ముందుకెళ్ళండి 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 సరే ముందుకు వెళ్ళండి సార్ సబ్జెక్ట్ సబ్జెక్ట్ ఒక్క నిమిషం సార్ అన్న నేను మీరు వేరే విధంగా అపార్థం చేసుకోవద్దు నేను ఒకటే చెప్తున్నాను సార్ పంతొమ్మిది మంది పంతొమ్మిది మంది వైస్ ఛాన్సలర్లలో ఒకేసారి పదిహేడు మంది వైస్ ఛాన్సలర్ చెప్పనే సార్ చంద్రశేఖర రెడ్డి గారు క్లోజ్ చేయండి ముందుకెళ్ళండి ఒక్క బాటర్ మీరు ముందుకు వెళ్ళకపోతే సభను క్లోజ్ డిస్కషన్ లే చేస్తా అయిపోయింది సార్ మీరు ముందుకు వెళ్ళకపోతే సార్ డిస్కషన్ క్లోజ్ చేస్తా నేను కాంట్రవర్సీ అసలు మాట్లాడేట్లేదు సార్ నేను ఫ్యాక్స్ సార్ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి బంధువులు జగన్మోహన్ రెడ్డి మేనత్త మేనత్త కోడలు వీళ్ళంతా కలిసి వైస్ ఛాన్సలర్ గా ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయినారని చెప్పి వాళ్ళు నైతిక బాధ్యత ఈ ఓటమి మాది గారి బాధ్యత అని చెప్పి రాజీనామా చేశారు వాళ్ళు మీరు బెదిరించిండే కాదు అది ఎవరా

రామ్ గోపాల్ రెడ్డి గారు మీకు నేను దయచేసి వినండి వినండి చంద్రశేఖర రెడ్డి గారు రాంగోపాల్ రెడ్డి గారు రామ్ గోపాల్ రెడ్డి గారు రాంగోపాల్ రెడ్డి గారు నా మీకు నేను అవకాశం ఇవ్వలేదు మీరు నీకు నా హౌస్ ఇస్ ఎగ్జైన్ ఫర్ ఫైవ్ మినిట్స్